టూ థౌజండ్ థర్టీ ఫోర్కు వన్ ట్రిలియన్ ఎకానమీ చేయాలి తెలంగాణ టూ థౌజండ్ ఫార్టీ సెవెన్లో త్రీ ట్రిలియన్ చేరుకోవాలని కంపెనీలను ఆహ్వానించి ఒక సిస్టమేటిక్గా పోతూ దేశంలో ఏ స్టేట్లో నిర్వహించిన విధంగా ఈవెంట్ నిర్వహిస్తున్నాం ఆ ఈవెంట్కు అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రిని ఆహ్వానించడం అదంతా ఒక ఎత్తు అయితే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులు సీనియర్ నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని పర్సనల్గా ఇన్వైట్ చేయాలని మా ముఖ్యమంత్రి గారు అక్కడ ఏర్పాట్లలో బిజీగా ఉన్నా నేను సర్పంచ్ ఎలక్షన్లో బిజీగా ఉన్నా టైం తీసుకొని రావడం జరిగింది వారిని ఆహ్వానిస్తున్నాం తప్పక వస్తారని నమ్మకం ఉంది వారు వస్తారు వారి సలహాలు కూడా తీసుకుంటారు తెలుగు రాష్ట్రాలకు ఒకటి ఒకటి పోటీ పడి అభివృద్ధి చేసుకోవాలి మనం అందుకనే వారి ఆహ్వానాన్ని నేను యాదగిరిగుట ఎమ్మెల్యే కమ్ అసెంబ్లీలో విప్పగారు అలాగే ఆదిపట్ల ఏరియాలో ఫ్యూచర్ సిటీ కట్టే ఏరియాలో మాజీ మేయర్ నిరంజన్ రెడ్డి గారు ముగ్గురం రావడం జరిగింది